పరస్పరం రంగులు చల్లి హోలీ సంబరాలు జరుపుకోవడం సర్వసాధారణం. కానీ దేవుడికి రంగులు చల్లుతూ వేడుకలు జరుపుకోవడం ఇక్కడ విశేషం. కరీంనగర్ ఇస్కాన్ టెంపుల్లో రాధా గోవిందుల హోళీ మహోత్సవాన్ని జరిపారు. రాధాకృష్ణ జెండపై పడిన రంగులతో హోలీ ఆడుతూ మన దేహంపై పడే విధంగా ఆనందాల కేలిగా హోలీని ఆడుకోవడం ఇస్కాన్ సాంప్రదాయంగా వస్తోందని నిర్వాహకులు నరహరి ప్రభు తెలిపారు. కరీంనగర్ ఇస్కాన్ రాధా గోవిందుల ప్రాంగణంలో హోలీ వేడుక నిర్వహించారు. రాధాకృష్ణుల ప్రతిమలపై రంగులు చల్లుతూ పూలతో ప్రత్యేక అభిషేకం చేస్తూ భక్తిని చాటుకున్నారు. అనంతరం భక్తులు రంగోలీ హోలీని ఆడుకుంటూ భజనలు నాట్యం చేశారు. ఈ సందర్భంగా ఇస్కాన్ మందిర నిర్వాహకులు నరహరి ప్రభు మాట్లాడుతూ నగరంలోని ఇస్కాన్ రాధా గోవిందుల బాలాలయంలో తొలిసారి ఉత్సాహభరితంగా జరుపుకోవడం శుభపరిణామమన్నారు. రాధా గోవిందుల జంట ప్రేమకు ప్రతిరూపమని, ప్రేమను పంచడమే జీవిత లక్ష్యంగా మన జీవితాలు కొనసాగాలని ఆకాంక్షించారు. ఒకరిపై మరొకరు ప్రేమను చూపడాన్ని రంగుల రూపంలో వ్యక్తం చేయడం జరుగుతుందని తెలిపారు. మనం ప్రేమించే వారిని, మనకు ప్రేమను పంచే వారిని రంగులు ముంచడం ఒక ఆచారంగా వస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కన్నా కృష్ణ, డాక్టర్ రాజభాస్కర్ రెడ్డి, తుమ్మల రమేష్ రెడ్డి, కెప్టెన్ బుర్రా మధుసూదన్ రెడ్డి, కొమరుల్లి వెంకటేశ్వర్లు, డాక్టర్ స్వాతి, ప్రేమానంద, సూర్నాథ్ శ్రీనివాస్, మహాలక్ష్మి పాల్గొన్నారు.